కృష్ణ, నేను మీ అమ్మమ్మని. ముందుగా వీడియోలో చెప్పుకున్నాం కదా, తిరుప్పావై రోజుకో పాసురం చెప్పుకొని దాని వివరణ కూడా తెలుసుకుందామని. ఈరోజు మొదటి పాసురం వివరణ తెలుసుకుందాం. ఈరోజు ధనురాశిలోని సూర్యుడు ప్రవేశించినాడు. అందుకని ఈ మాసాన్ని ధనుర్మాసం అంటారు. జనవరి పద్నాలుగున మరలా మకరంలో సూర్యుడు ప్రవేశిస్తాడు. అంతదాకా ఈ మాసంలో ఒక ఒక వ్రతం చేస్తారు. ఆ వ్రతాన్ని గూర్చి తెలుసుకుందాం. ఒకనాడు రేపల్లెలో గోపికలు కృష్ణుని తమ భర్తగా పొందాలని కోరి కాత్యాయని వ్రతం చేశారు. అదే వ్రతాన్ని తరువాతి యుగంలో ఆండాలనే ఆమె శ్రీవిల్లిపుత్తూరులో తాను రంగనాథుని భర్తగా వడై కోరి చేసినది. ఆ వ్రతమే ఈ ధనుర్మాస వ్రతం. ఈనాడు శ్రీకృష్ణుడు లేడు కదా, పొందడం ఎట్లా అంటే శ్రీకృష్ణుడు ఈనాడు లేకపోలేదు, ఉన్నాడు. భావన ఉంటే ఒక మూర్తిలో నుండి దర్శనమిస్తాడని ఆమె విశ్వాసం. అందుచేత శ్రీరంగనాథుడు అర్చామూర్తిగా ఉండి ఆరాధించే వారికి అనువుగా తనను మార్చుకొని తాను అందుతాడనే విశ్వాసంతో ఆమె వ్రతాన్ని తాము ఉండే శ్రీవిల్లిపుత్తూరులోని తన తోటి చెలికత్తెలందరినీ గోపికలుగా భావించి తన్ను ఒక గోపిగా భావించుకుని తన ఊరిలో ఉన్న దైవాన్ని వటపత్రసాయిని సాక్షాత్ శ్రీకృష్ణ భగవానుగా వారి ఆలయాన్ని నందగోప భవనంగా భావించి ఈ వ్రతం చేస్తుంది. ఈ వ్రతాన్ని స్నానవ్రతం అంటారు. అంటే స్నానం కోసం బయలుదేరుతారు గోపికలు. స్నానం చేసి వ్రతం చేస్తే వర్షం పడుతుందని వారి పెద్దల నిర్ణయం. స్వామిని భర్తగా పొందాలనేది ఆమె కోరిక. ఈ విషయం ఆమెకి కానీ లోకానికి తెలియదు. కానీ పైవారందరికీ ఇది వర్షం కోసమే చేసే వ్రతమని, దానికై పెండ్లి కాని పడతలందరూ కలిసి వ్రతం చేస్తే వర్షం పడుతుందని పెద్దలు చెప్పడం చేత అందరినీ తోడుచుకుని వచ్చి ఆమె కృష్ణుడి దగ్గరికి వెళ్ళి, కృష్ణునికి ఈ వ్రతం తెలుసును కనుక తానే చేయించేవాడుగా ఉంటే తాము ఈ వ్రతం చేయాలని అందరినీ తోడుకొని కృష్ణుని వద్దకు బయలుదేరింది. దీన్ని నడిపిస్తుంది ఆండాలనే ఈమె. ఈమె తులసివనంలో దొరికినది విష్ణుచిత్తులకు. తాను కట్టిన మాలలు తానే ధరించి స్వామికి ఇచ్చింది. ఆయన ప్రీతితో స్వీకరించాడు. అందుకని ఆమెకు ఆముక్తమాల్యద అని పేరు. దానిని అరవంలో సూడికొడుత్త నాచియార్ అంటారు. ఆమెకే గోదా అని ఆండాలని పేర్లు. ఈమె వ్రతాన్ని చేసి బాహ్యమైన అభ్యుదయాన్ని, అంతరమైన ఆత్మాభ్యుదయాన్ని కూడా పొందవచ్చునని మనకు రుజువు చేసినది. బాహ్యంగా మనకు కావలసిన పాడి పంట, ఆభరణములు, వస్త్రములు లభిస్తాయని, సాక్షాత్తు భగవానుడే మనకు లభిస్తాడని ఆమె ఈ వ్రతాన్ని ఆచరించినది. ఈ వ్రతంలో స్నానం అంటే అర్థం ముందు మనవి చేస్తాను. స్నానం అంటే మనం బాహ్య స్నానం ఒకటి, అంతర్ స్నానం ఒకటి. బయట చేసే స్నానం శరీరానికి మురికిపోవడానికి. నీటిలో మునిగితే మునిగినప్పుడు ఆ వ్యక్తి బయటికి కనబడకుండా నీరు ఎట్లా పైనుండి పొర్లుతూ ఉంటే మనిషి ఉన్నాడో లేడో తెలియదో, అట్లాగే మనం భగవదనుభవంలో మునిగితే ఆ మునిగిన భగవద్ అనుభవం చేత తాను వేరుగా తెలియకుండా ఉండుట స్నానమని ఉపనిషత్ సంప్రదాయం ఈ తిరుప్పావై ఉపనిషత్ రహస్యాలను వెలికి తెస్తుంది. కనుక ఇది వేదం. వేదమంతటికి ఇది ఒక విత్తనం లాంటిది, ఒక సూక్ష్మ రూపం. అందుకని దీనిలో ఉండే రహస్యార్థములు బాహ్యార్థములు రెండు ఈ అన్ని రోజులు మనం తెలుసుకుంటాం. ఈరోజు మొట్టమొదటి రోజు. ఈ రోజున ఆండాళ్ తన తోటి గోపికలందరినీ వ్రతానికి ఆహ్వానిస్తుంది. ఓ గోపికలారా రండి అని పిలుస్తుంది. తాను వెళ్ళక అందరినీ ఎందుకు అంటే, ఒక మంచి కార్యం చేసేటప్పుడు పది మందితో కలిసి చేయాలి, కానీ తాము ఒక్కరూ చేయకూడదని సాంప్రదాయం. ఒక మంచి పదార్థాన్ని తిన్నప్పుడు ఎలా పది మందికి పెట్టి తాను తినాలో అలాగే భగవద్ అనుభవాన్ని కానీ లోకాభ్యుదయాన్ని కానీ ఒక్కరే అనుభవించటం మన సాంప్రదాయం కాదు. కనుక అందరితో కలిసి కృష్ణ ప్రాప్తి కలగాలి, అందరితో కలిసి స్నానం చేయాలనే సిద్ధాంతంతో ఆమె వ్రతానికి సిద్ధపడినది. మార్గశీర్ష పూర్ణిమ నాడు ఈ వ్రతం మార్గశీర్ష పూర్ణిమ నుండి పుష్య పూర్ణిమ దాకా జరుగుతుంది. దీనిని మన తెలుగులో మార్గశీర్ష మాసం అంటారు. ఇది చాంద్రమానం ప్రకారం వచ్చింది. తమిళంలో ధనుర్మాసం అంటారు. వారు మార్గశీర్ష మాసం అని అంటారు. కానీ వారికి సూర్యుని బట్టి ఉంటుంది మాసం, మనకి చంద్రుని బట్టి ఉంటుంది మాసం. అందుచేత మనకి మాసం పున్నమి నుండి పున్నమి వచ్చే మొదటి పున్నమి నాడు చంద్రుడు నిండుగా ఉంటాడు, మళ్ళీ పున్నమికి నాటికి నిండుగా ఉంటాడు. ఈ మధ్యలో తరుగుతాడు, పెరుగుతాడు. ఇదే మన జీవితం. మనం భగవంతునితో కలిసి ఉన్నాం, మనం పరిపూర్ణులం. కానీ అజ్ఞానం ఆవరించి క్రమక్రమంగా క్రమక్రమంగా తగ్గి చీకటి రాత్రులలో ఎట్లా చంద్రుడు క్షీణించిపోతాడో అట్లా మన ఆత్మ భగవంతునికి దూరమే క్షీణించిపోతుంది. మళ్ళా భగవంతుని క్రమక్రమంగా క్రమక్రమంగా పొంది పూర్ణతను పొందుతుంది. కాబట్టి పూర్ణమై ఉండి మధ్యలో క్షీణించి మరలా పూర్ణత్వాన్ని చెందేది ఒక నెల. ఇది మానవ జీవితం. ఈ మానవ జీవితానికి నిర్దేశంగా ఒక నెల సంకల్పించబడింది. ఆమె వ్రతాన్ని అంతేనే అంతేనే కానీ ఇది ఒక నెల చేసే వ్రతం కాదు. ఇది జీవితమంతా మానవులు చేసే వ్రతం. భగవత్ ప్రాప్తికే ప్రవేశించిన మానవ జన్మలో సార్థకతను పొందడానికి ప్రతివారు ఆచరించవలసిన వ్రతం. దీనికి ఒక లింగం కానీ జాతి కానీ ఏవి అర్హతలు కావు. కోరిక గలవారందరూ ఈ వ్రతమును చేయవచ్చును. రండి అని పిలుస్తుంది ఆండాళ్ తల్లి ఈ పాసురంలో. మా గలిత్తింగల్ అంటే ఇది పెద్ద అదృష్టం మనకి. ఇవాళ మార్గశీర్ష మాసం వచ్చింది, మనం వ్రతం చేద్దాం అనుకునేసరికి అని సంతోషించారు వాళ్ళందరూ. ఏమీ మార్గశీర్ష మాసం గొప్పతనం? పెద్ద వేడిగా కాక పెద్ద చల్లగా కాక నాతి సీతానషుర్మదా అన్నట్లుగా ఉంటుంది. కాక మార్గశీర్షం అనే మాటలో అర్థం ఉన్నది. అయితే ముందు ఒకటో పాసురం చదువుకుందాం మనం, తర్వాత దీని వివరణ మళ్ళీ చెప్పుకుందాం.
மார்கழி திங்கள் மதி நிறைந்த நன்னாளால் நீராட போதுவீர் போதிமினோ நேரிலியர் சீர்மல்குமாய் பாடி செல்வ சிறுமீர்காய் சீர்மல்குமாய் பாடி செல்வ சிறுமீர்காய் கோர்வ கோடுலோ நந்தன் நந்த கோபகுமாரன் இராந்த கன்னி யசோதை இளம் சிங்கம் ஈராந்த கன்னி யசோதை இளம் சிங்கம் கார்மேனி செங்கன் கதிர்மதியை மோல் முகத்தன் நாராயணனே நமக்கை பறை தருவான் நாராயணனே நமக்கை பறை தருவான் பாரோ புகழ படிந்தேலோரம் வாபை பாரோ புகழ படிந்தேலோரம் வாபாய். மார்காழி திங்கள் மதி நிறைந்த நன்னாளால் நீராட போதுவீர் போதிமினோ நேரிலியர் சீர்மல்குமாய் பாடி செல்வ சிறுமீர்கல் சீர்மல்குமாய் பாடி செல்வ சிறுமீர்கல் கூர்வே கொடுந்தோலனன் நந்த கோபகுமாரன் இராந்த கன்னி யசோதை இளம் சிங்கம் கார்மேனி செங்கன் கதிர்மதியை மோல் முகத்தல் நாராயணனே நமக்கை பறை தருவான் நாராயணனே நமக்கை பறை தருவான் பாரோ புகழ படிந்தேலோரம் பாபாய் பாரோ புகழ படிந்தேலோரம் బాబాయ్. ఆ హరే కృష్ణ. మార్గమనగా దారి. భగవంతుని పొందే దారులు ఎన్నో ఉన్నాయి. కానీ ఆ దారుల్లో శీర్షమనగా శిరస్థాయనీయమైన మార్గమేది? భగవంతుడి ఉపాయమని నమ్మండి. మనం ఆచరించే కర్మ కానీ, మనం చేసే ధ్యానం కానీ, మనం చేసే భక్తి కానీ భగవత్ప్రాప్తికి సాధనం కాదు. భగవానుడే భగవాన్ని పొందిస్తాడనే సిద్ధాంతాన్ని ప్రతిపాదించడానికి ఆమె వ్రతాన్ని చేస్తుంది. కనుక ఈ వ్రతానికి మార్గశీత శీర్ష వ్రతమని, స్నాన వ్రతమని, మార్గళీ వ్రతమని, ధనుర్మాస వ్రతమని పేర్లు. అట్టి వ్రతాన్ని ఇవాళ ప్రారంభించబోతున్నాం. ఇవాళ మొట్టమొదటి రోజు. ఈనాడు ఆండాల్ తన తోటి వారందరినీ పిలుస్తుంది. రేపల్లెలో తాను ఉన్నట్లు భావించుకొని రేపల్లెలో ఉన్న పడుచులారా రండి వ్రతం చేద్దామని పిలుస్తుంది. సంవత్సరానికి ఇది మొదటి మాసం కనుక దీనిని బ్రహ్మ ముహూర్తం అంటారండి.
ఉత్తరాయణం వస్తుంది మనకి పుష్యమాసంలో. దానికి ముందుగా ఉండే కాలం సూర్యోదయానికి ముందున్న కాలం. సూర్యోదయం అయితే పగలు వచ్చినట్లు. పగలు వస్తుంది దేవతలకి ఉత్తరాయణంలో. ఇప్పుడు దక్షిణాయనం ఆఖరికి వచ్చేసింది. ఈ సమయం రాత్రికి ఆఖరు అయినటువంటి సమయం కనుక సత్వమహితమైన బ్రహ్మ ముహూర్తంగా భావించి మార్గశీర్ష మాసంలో ఈ వ్రతం చేశారు. ఈ వ్రతానికి అర్థమేమి? మనం మానవులమై జన్మించినందుకు తమోగుణ ప్రచురమైన స్థావర జన్మను వీడి, రజోగుణ ప్రచురమైన తిర్యక్ జన్మను వీడి, రాక్షస అసుర జన్మలను వీడి మానవ జన్మను పొందిన తర్వాత పొందన పొందవలసినటువంటి సత్వమహితమైన జీవితాన్ని గడపడానికి ఎట్లా ప్రవర్తించాలో నిర్దేశిస్తుంది ఈ వ్రతంలో తల్లి. అందుచేత ఈనాడు ఈమె అందరినీ రమ్మని పిలుస్తుంది స్నానానికి. ఏమి స్నానం ఇది? భగవంతుని గుణములను అనుభవించుట అనేది స్నానం. స్నానం చేసి చేయవలసిందేమిటి? స్వామి, నీతోనే మేము ఉంటాము, నీ సేవగా మా వ్యాపారాలన్నీ సాగాలి అని కోరుతుంది. మనం మానసికంగా, వాచికముగా, కాయికముగా చేసే సర్వ వ్యాపారములు భగవాన్ని కొరకే చేయవలనే నిర్దేశం మన లోపల కలగటమే మానవ జీవితానికి సార్థకత. అది కలిగిన నాడు విశ్వమునకు శ్రేయస్సు, మనకు శ్రేయస్సు. కేవలం తాము ఒక్కరు అనుభవించకూడదు, విశ్వశ్రేయస్సునకు ఉపయోగపడాలనే సిద్ధాంతములతో మొదటినాడు అందరినీ పిలుస్తుంది. ఈనాడు చాలా మంచి రోజు. రేపల్లెలో ఉన్న పడుచులారా రండి. రేపల్లెలో ఉన్న పడుచులకు ఏమి భాగ్యం! భగవంతుడు తన అంతట తానే వరించి వారి పల్లెకి వచ్చాడు. భగవంతుడే వారి వాడైనాడు. వారి జాతి తనది, వారి కులం తనది అనుకున్నాడు. అటువంటి అదృష్టవంతులు వారు. మనము అంతే. మనుష్య శరీరం లోపలే భగవానుడున్నాడు. ఆయన మనల్ని వదలకుండా మనతో ఉంటే మనం దాన్ని గుర్తించక వాడు లేడు, నేనే ఉన్నాను అని అహంకారంతో జీవిస్తూ ఉంటే మీకోసం నేనొచ్చాను, నన్ను పొందండని స్వామి నిర్దేశించాడు అని గుర్తించమని ఆండాలు ఈ పాసురాల్లో చెప్తుందండి. మొట్టమొదట మనం అందరం మానవ జీవితం పరమార్థమని గుర్తించాలి. పరతంత్రమని కూడా గుర్తించాలి. మానవుడు మన కొరకు కాదు, తాను విశ్వమంతనికి ఒకే కొరకు, ఒకరి కొరకే మనం ఒకరి కొరకు హితం కొరకు ప్రవర్తిస్తే మన మానవత్వం నిలిచినట్లు లెక్క. మనం భగవంతునికి పరతంత్రం మనమనుకుంటే మానవత్వం నిలిచినట్లే లెక్క. నేను స్వతంత్రులను అనుకున్నవాడు మూర్ఖుడు, నేను నా కొరకు అనుకున్నవాడు హింస ప్రవృత్తికి ప్రేరకుడవుతాడు. కాబట్టి లోకంలో హింస రావడానికి కారణం స్వార్థం. హింస తగ్గడానికి కావాల్సింది ప్రేమ. ప్రేమ ఏనాడు వస్తుందో అప్పుడు పదార్థ ప్రవృత్తి వస్తుంది. ఆ ప్రేమ భగవత్ విషయకమైతే భక్తి అని పేరు. ఆ భక్తి కేవలం భగవంతుని ఎందుగాక భగవంతునికి చెందిన విశ్వమందంతటా వ్యాపించాలి. వ్యాపించి విశ్వమును ప్రేమించి విశ్వంతర్యామి అయిన భగవాన్ని ప్రేమించి ఆ ప్రేమ చేత తాను లోకము కొరకు, తాను ఆ లోకానికి అంతర్యామి అయిన భగవాన్ని కొరకు అనే జ్ఞానము కలిగిన నాడు మనం దానిలోనే సర్వదా దిగి ఉండి మన జీవితాన్ని సార్థకం చేసుకుంటాం. కనుక మనం ఈ వ్రతం ఎందుకు చేస్తున్నాం? మన స్వరూపం మనం పొందడానికి. ఏది మన స్వరూపం? పదార్థత, పరతంత్రత, ఈ రెండు అలవడాలి. మానవునికి ఈ వ్రతాన్ని ప్రారంభిస్తుంది. మొదటినాడు రండి అని పిలిచింది. ఎవరు రావాలి? కోరిక గల వారందరూ రండి. ఈ వ్రతమునకు ఏమి అధికారం? అందరికీ అధికారం ఉన్నది. కోరిక ఉన్నదా? అయితే రండి అని పిలిచింది. ఎక్కడికి వెళ్దాం? నందగోప భవనానికి. ఎందుకు? కృష్ణుని ప్రార్థించడానికి. నందగోప కుమారుడు యశోద బాలసింహం శ్రీకృష్ణ భగవానుడు. కుమారుడు అంటే విధేయుడు, సింహం అంటే తల్లి దగ్గర మిడిసి పడతాడు స్వామి. తల్లి దగ్గర లొంగడు, తండ్రి దగ్గర లొంగి ఉంటాడు. తండ్రే గురువు, తల్లే మంత్రం. భగవానుడు కావాలని కోరిన వారందరూ మంత్రాన్ని పొందాలి. ఆ మంత్రం ద్వారా భగవానుడు మనకు వశపడతాడు. తన గర్భంలో శిశువుని దాచి అందిస్తుంది తల్లి. దాన్ని ప్రసాదించిన వాడు తండ్రి. ఆయనే గురువు. కాబట్టి మనకు గురువు పిత, మంత్రం మాత. వారిద్దరినీ అర్థిద్దాం. ఎవరు కావాలి? కృష్ణుడా? కాదు కాదు, నారాయణనే నమక్కై పరే తరువాన్. నారాయణుడే. నారాయణుడేమిటి? కృష్ణుడంటూ కాదు, నారాయణుడే. నారాయణ శబ్దానికి అర్థం ఏమిటి? సమస్తమైన పదార్థం లోపల వ్యాపించి సమస్తమైన పదార్థమును తనయందు నిలుపగలిగిన వాడు. అంతర్బహిత్యతర్ సర్వం వ్యాప్య నారాయణ స్థితః. అట్టి నారాయణుడే మనకు ఉపాస్యుడు. ఆయనే మనకు కావలసిన ఫలం ఇచ్చే ఉపాయం. వాడే మన చేత పొందదగినవాడు. అనగా విశ్వమంతటా భగవత్ స్వరూపం, భగవత్ రూపం గోచరం కావాలి. విశ్వమంతా భగవాని శరీరంగా మన భావనకు అందాలి. ఆ భావన మనకు అందిననాడు నమక్కే మనకే పరే కావలసిన పురుషార్థమును తరువాన్ ఇస్తాడు. మనకు కావలసిన పురుషార్థమును అతనే ఇస్తాడు. మనం ఈ వ్రతం చేస్తే అందరూ చూసి పొంగిపోతారు. రండి ఆనందంతో చేద్దాం అని ఆండాళ్ తల్లి అందరినీ మొదటినాడు ఆహ్వానించింది. ఆండాల్ తిరువడిగలే శరణం. అయితే ఇందులోని గర్భస్థ శిశువు అని చెప్పారు కదా. ఈ గర్భస్థ శిశువు శిశువు అంటే ఒక గర్భిణి తన బిడ్డను కడుపులో మోస్తున్నప్పుడు వాళ్ళకి లోపల భగవంతుడు ఒక బటనవేల రూపంలో దర్శనమిస్తూ ఉంటాడనమాట. అప్పుడు ఆ బాలుడు ఆ భగవంతుని కోరుకుంటూ ఉంటాడు, తండ్రి నన్ను ఈ నరకం నుండి బయటపడి అని. అప్పుడు లోపల ఎలా ఉంటుందండి? చాలా చీకటిగా ఉంటుంది. బేబీ చాలా భయపడుతూ ఉంటాడు. నారాయణుడు వాళ్ళకి కనిపిస్తే మనం కూడా ఏదైనా బయటికి వెళ్ళి ఏమైనా పని చేసి పెట్టమంటే తల్లిదండ్రులు నాకేమిస్తావమ్మా అంటారు కదా. అలాగే కూడా భగవంతుడు కూడా ఆ బిడ్డ కోరుకుంటున్నప్పుడు బయటికి తీసుకెళ్ళమని, అయితే నిన్ను బయటికి తీసేస్తాను, నువ్వు నాకేమిస్తావు అని భగవంతుడు కూడా ఆ బిడ్డను అడుగుతున్నాడు. అప్పుడు ఆ పసికందు చెప్తున్నాడు, బయటికి వస్తే నిన్ను మాత్రం అసలు మర్చిపోను అని చెప్పి ప్రామిస్ చేస్తే, సరే అయితే నీకు బంధ విముక్తిని చేస్తానని ఆ గర్భస్థ శిశువుని తొమ్మిది నెలలు అందులో ఉంచి ఆ సమయానికి విడుదల చేసి నొప్పుల రూపంలో బయటకు పంపిస్తారు. అప్పుడు బయటికి రాగానే ఆ పసి శిశువుకి ఎదురుగుంటా భగవానుడు కనిపిస్తూ ఉంటాడు. అందుకే ఎవరిని పట్టించుకోకుండా ఎదురుగుంటా చూస్తూ ఉండిపోతాడు. అప్పుడు ఏంటి బిడ్డ వేయలేదు అని చెప్పి ఈ డాక్టర్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ కొంచెం చల్లీలు తీసుకొని ఇలా కళ్ళు మీద కొట్టేటప్పటికి కళ్ళు మూసి కేరమని ఏడుస్తారు. అంతే, అమ్మ అమ్మో ఏడుస్తున్నాడు బిడ్డ అని తల్లి రొమ్మును అందిస్తుంది. అంతే, అక్కడి నుంచి మాయలో పడిపోయి భగవాన్ని మర్చిపోతాం. అది మళ్ళీ మళ్ళీ గుర్తు చేయడానికి మనం ఇలాంటి వ్రతాలన్నీ చేస్తుంటే మనకి కూడా ఆ పూర్వజన్మ స్మృతులన్నీ గుర్తుకు వస్తూ ఉంటాయి. ఇంకా ఇలాంటి మంచి మంచి విషయాలు చాలా చాలా పాసురాలు ఆనందంగా పలుక్కుంటూ మరొక ఎపిసోడ్లో కలుసుకుందాం. ఈ ఈ పాసురం చెప్పిన విధానంలో నేనేనో తప్పులు దొరలించ పలికినట్టయితే ఆ తప్పులు కూడా మీరు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. నాకు తెలిసిందేదో ఇలా చెప్పాను, మీకేమైనా తెలిస్తే గనక నాకు పంపించండి. వాటిని ఒప్పులుగా తీర్చుకొని మళ్ళీ మళ్ళీ మీకు కూడా మంచి మంచి అందిస్తుంటాను. హరే కృష్ణ. జై శ్రీమన్నారాయణ. ఆండాల్ తిరువడిగలే శరణం.